Research-based education, SAP, Pega certifications, entrepreneurship, KL, deemed to be university.
Hello viewers, ఈరోజు మనం మెడిసిన్స్ ఏమీ లేకుండా హై బీపీని ఇంట్లోనే నేచురల్గా ఎలా తగ్గించుకోవచ్చో చూద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
సో చాలామంది హై బీపీతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు అసలు మెడిసిన్స్ ఏమీ యూజ్ చేయకుండా ఇంట్లో నేచురల్గా వాటిని ఎలా తగ్గించుకోవచ్చు అంటారు?
ఎస్, ఇది చాలా ముఖ్యమైన విషయం ఇది. అండ్ తగ్గించుకోవచ్చు, బట్ ఒకరికి ప్రయాస ఉండాలి జీవితంలో. ప్రయాస ఉంటేనే తగ్గించుకోవచ్చు. అది ఎలా అంటే, లైక్ మనకు బీపీ హై ఎందుకు అవుతుందని మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఓకే, ఎప్పుడైనా సరే మనం బ్లడ్లో సోడియం లెవెల్ పెరిగిపోయిందంటే ఆటోమేటికలీ బీపీ హై అవడం అవకాశం ఉంది. సో సోడియం కంటెంట్ ఫుడ్ ఏమేమి ఉన్నాయి మనం చూసుకోవాల్సింది. అక్కడ ఏంటంటే salt is the one of the best item for sodium. And మనం సాల్ట్ ఎంట్లు తగ్గించాలి, డైలీ కన్జంప్షన్ తగ్గించాలి, సాల్ట్ కన్జంప్షన్ బాగా తగ్గించాలి. అండ్ దాంతో పాటు మనం all the junk foods, spicy foods ఇది కూడా మనం తగ్గించాలి. Because ఎప్పుడైనా సరే మనకు సపోజ్ మన బ్లడ్లో కొంచెం థిక్నెస్ పెరిగిపోయిందంటే అప్పుడు కూడా బీపీ పెరగడం అవకాశం ఉంది. లేకపోతే ఏమవుతుందంటే ఒకరికి సపోజ్ కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, కిడ్నీ ప్రాబ్లం వల్ల కూడా మనకు బీపీ పెరగడం అవకాశం ఉంది. ఓకే, కిడ్నీ డ్యామేజ్ అయితే వాళ్ళకు ఆటోమేటికల్ బీపీ పెరిగిపోతుంది. Even though you are taking low sodium diet also మీకు బీపీ పెరుగుతుంది అక్కడ. So that is also one of the basic reason for the high BP. Okay, and apart from that ఒకరు ఎప్పుడైనా సరే రకరకాల టెన్షన్ తీసుకొని బ్రతుకుతున్నారు, huge task like big manager in a big company, okay, లేకపోతే somebody is a CEO in a company, he's taking lot of tension. చాలా టెన్షన్ వల్ల కూడా మనకు బీపీ పెరగడం అవకాశం ఉంది. అండ్ షుగర్ ఒకరికి వచ్చేస్తే ఈవెన్ డయాబెటీస్ లెవెల్ మనకు కంట్రోల్ లేకపోతే కూడా మనకు బీపీ పెరగడం అవకాశం ఉంది. Okay, so these are the common reasons now days వచ్చిన ప్రాక్టీస్లో నేను చూశాను. అండ్ దీనివల్ల మనకు బీపీ 100% పెరగడం అవకాశం ఉంది అక్కడ. సో మనం తగ్గించాలంటే ఏం చేయాలి? లో సోడియం డయట్ మనం తీసుకోవాలి. That is number one. Number two, మనకు fruits, at least fruits 50% and 50% normal diet మనం తీసుకోవాలి. సపోజ్ let us మనం 3 టైమ్స్ ఫుడ్ తీసుకుంటున్నాం. మార్నింగ్ పూట మీరు ఓన్లీ ఫ్రూట్స్ తినండి, పొట్ట నిండి తినండి. సో పొట్ట నిండి తినాలంటే దానికి ఒక మెజర్మెంట్ ఉంది. అంటే సపోజ్ మీ బాడీ వెయిట్ అరౌండ్ 70 kg అయితే మీరు అరౌండ్ 700 గ్రామ్ ఫ్రూట్స్ తినండి మార్నింగ్ పూట. Don't eat any normal breakfast. Minute moderation in your food pattern will reduce the high BP. ఓకేనా? So that is number one. Number two, మీరు సపోజ్ నార్మల్గా మీరు ఆహారం తీసుకుంటున్నారు, కొంచెం రైస్ తగ్గించి కొంచెం జొన్న రోటీ దానిలో యాడ్ చేయండి. That is number 2. And number 3, suppose రాత్రిపూట మీరు నార్మల్గా రైస్ తింటున్నారు, రైస్ మానేసి you take 50% vegetable and 50% is rice. 50% vegetable in the sense vegetable salad మీరు తీసుకోవచ్చు, కీరా, beetroot, carrot, otherwise red onion. Okay, ఇదన్నీ పచ్చిగా తినాలి, ఇది బాయిల్ చేసి తినాల్సిన వస్తువు కాదు. సో ఇది అన్నీ తీసుకుంటుంటే ఉంటే ప్లస్ 50% సపోజ్ మీరు పొట్ట ఓన్లీ వెజిటబుల్ సలాడ్తో మీరు ఫుల్ చేశారు, ఆ తర్వాత ఇంకో 50% మనం నార్మల్ డైట్ ఏదైనా సరే మనం తీసుకున్నాం. ఓకే, సో దానిలో ఏమవుతుందంటే 100 to 100% మనకు BP within a week of time మనకు బీపీ నార్మలైజ్ అవుతుంది. ఒక్క వారం మాత్రం మీరు ఇది యూజ్ చేసి చూడండి. అక్కడ అవాయిడ్ చేయాల్సిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అది కూడా చెప్తాను. ఏంటంటే మనం all the non veg items మనం అవాయిడ్ చేయాలి, because animal protein also generally raise the BP. Okay, so animal protein మనం తగ్గించాలి. అనిమల్ ప్రోటీన్ అంటే దేని దేని నుంచి వస్తుంది? Mutton, chicken, beef and fish plus chicken, means maybe some sort of roast or like any other items which is prepared by the chicken or mutton. So ఈ ఐటమ్స్ కూడా అన్నీ మనం తగ్గించాలి. ఇది తగ్గించి మిల్క్ ఇంటేక్ మీరు తగ్గించారంటే 100% మీ బీపీ నార్మలైజ్ అవుతుంది. Okay, so this is the best remedy for high BP. And ఇది అన్నీ మీరు తీసుకుంటుంటే 100% మీకు within a week of time మీకు ఎన్ని సంవత్సరం నుంచి మీరు వాడిన మెడిసిన్స్ అయితే మీరు మెడిసిన్స్ కంప్లీట్గా ఆపేయచ్చు అండ్ మీ బీపీ కూడా నార్మలైజ్ అవుతుంది. బట్ నేను చెప్పిన పద్ధతి పాటించాలి. దానితో పాటు friends, like you have to do exercise at least for half an hour to 40 minutes మీరు ఎక్సర్సైజ్ డైలీ బేసిస్లో చేయాలి. ఇది చేస్తే ఉంటేనే మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, సోడియం కంటెంట్ తగ్గుతుంది అండ్ ఫ్రూట్ కంటెంట్స్, ఫ్రూట్స్ మీరు డైట్లో యాడ్ చేస్తే ఫ్రూట్స్ వల్ల మనకు ఆల్కలైనిటీ పెరుగుతుంది అండ్ ఆల్కలైనిటీ పెరిగితే మనకు మన శరీరంలో ఆటోమేటికల్లీ మనకు బీపీ తగ్గడం అవకాశం ఉంటుంది.
Thank you so much doctor గారు. సో చూసారు కదా వ్యూయర్స్, హై బీపీ ఉన్నవాళ్ళు ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా ఇంట్లోనే ఫుడ్ ద్వారా ఎలా తగ్గించుకోవచ్చో తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.